Praise the lord. మరొక నూతన దినానికి మీకందరికీ కూడా స్వాగతం. ఈ నూతన దినంలో దేవుడు మనల్ని రాత్రంతా కూడా కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలంన మనము వాక్యం ధ్యానించుకోవడానికి మనల్ని చేర్చిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. ఇక్కడ మీరందరూ కూడి వచ్చినందుకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినమున మనమంతా కూడా చక్కగా పునరుత్థాన దిన పండుగను జరుపుకున్నాము. ఎంతో సంతోషంగా ఉత్సాహంగా మనము దేవుణ్ణి ఆరాధించాం కదా. దేవుడు ఆ గొప్ప దీవెనలు మనపైన కుమ్మరించాలని ప్రార్థన చేస్తున్నాను. అందరూ ఆ విధమైన దీవెనలు పొందుకొని ఉంటారని నేను నమ్ముతూ ఉన్నాను. పునరుత్థానంలో దేవదూతలు ఈ దినము ఇలా ఈ విషయాన్ని గురించి ఆలోచించుకోవాలని అనిపించింది నాకు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 2-3 వచనములలో చూసినట్లయితే, ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపం కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను, అతని వస్త్రము హిమమంతా తెల్లగా నుండెను. ఈ మాటలు చదివినప్పుడు ఎంత ఆశ్చర్యమవుతుంది. ఎందుకంటే దేవుని దూతలు పరలోకంలో ఉండాలి కదా. అయితే వాళ్ళు ఎప్పుడెప్పుడు యాక్టివ్గా ఉన్నారు అని మనం చూసినట్లయితే, యేసయ్య పుట్టిన దినము చాలామంది ఆ దూతలంతా కూడా గుంపులుగా వచ్చేసారు. వచ్చి ఆకాశంలో మరి పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ మరి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని కీర్తిస్తూ కాపర్లకు, గొర్రెల కాపర్లు, వాళ్ళు పామరులు, వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళు అసలు చదువురానటువంటి వారు. అలాంటి వారికి ప్రభువు జన్మించాడు అని ఒక శుభవార్తను తెలియజేశారు. ఆ తర్వాత ఆ కాపర్లంతా కూడా ఎంతో సంతోషంగా వెళ్ళి పుట్టిన యేసయ్యను చూసి రావడం జరిగింది. ప్రభువైన యేసు పునరుత్థానుడైన దినాన అనేక మంది దేవదూతలు ఈ లోకంలో వచ్చి ఎంతో గొప్పగా ఆర్భాటంతో ఆ ఆకాశంలో నుంచి అందరికీ అనౌన్స్ చేసి ఉండవచ్చు కదా. అలా అనౌన్స్ చేసి ఉంటే అందరూ తెలియని వారు కూడా, అస్సలు నమ్మని వాళ్ళు కూడా నమ్మి ఉండేవారేమో. కానీ దేవుడు అలాగా చేయలేదు. దేవుడు మళ్ళీ చిన్న చిన్న వాళ్ళను ఎన్నుకున్నాడు. స్త్రీలు అంటే యూదా కాలంలో యూదుల ఆ కల్చర్ ప్రకారం వారు ఎన్నికలేని వారు, వాళ్ళను పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ ప్రభు అయితే వారిని పట్టించుకున్నాడు. ఎందుకంటే వారు ఎంతగా మరి వారంతా కూడా కృపనొందిన వారు. మరియా, తల్లి అయిన మరియా, ఇంకా మిగతా వాళ్ళు అందరూ కూడా, మగ్దలేనే మరియా, ఇంకా అనేకమైన మరియలు ఉన్నారు. మరి అలాంటి ఈ వీరందరూ కూడా స్త్రీలు కొంతమంది అయితే అపవిత్రాత్మలు పట్టి మరి వాటి నుంచి విడుదల పొందిన వారు ఏదో ఒక రకంగా దేవుని అంగీకరించి దేవుని వైపుకు తిరిగి వారు తమ ఆస్తులతో సహా దేవునికి పరిచర్య చేస్తున్నటువంటి వారు. వారు యేసయ్య ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేవాళ్ళు. యేసయ్య శిష్యులకు యేసయ్యకు ఉపచారం చేస్తూ ఉండేవాళ్ళు. మామూలుగా అయితే అంటే ఏం అవసరం అని అనిపిస్తుంది కదా, ఎందుకు వీళ్ళు ఇలా యేసయ్య వెంట తిరుగుతూ, ఎందుకు ఇలా వీళ్ళు తమ ఆస్తిని అంతా కూడా ఖర్చు పెట్టుకుంటూ ఆయనకు ఉపచారం చేస్తున్నారని అక్కడ కూడా చాలామంది వాళ్ళను బాగా గొణిగి ఉంటారు, సణిగి ఉంటారు, మరి చాలా విసుక్కొని ఉంటారు, విమర్శించి ఉంటారు. అయినా వారు అసలు కేర్ చేయలేదు. వారు ఎల్లప్పుడూ కూడా ప్రభువుని అంటిపెట్టుకుని ఉన్నారు. మరి సిలువ వేయబడిన సమయంలో, అసలు ఆయనను పట్టుకున్న సమయంలో శిష్యులంతా పారిపోయారు. ప్రభువైన యేసుతో పాటు తిరిగినటువంటి శిష్యులంతా కూడా దూరంగా పారిపోయారు. ఒక్క యోహాను తప్ప ఇంకెవరూ లేరు అక్కడ. మరి పేతురైతే దూర దూరంగా ఉన్నాడు. అందరూ కూడా అంతే, దూర దూరంగా ఉంటూ గమనిస్తూ ఉన్నారు ఏం జరుగుతుందని, అంతేకాని ఎవరు కూడా ధైర్యాన్ని దగ్గరికి వచ్చే ధైర్యము చేయలేకపోయారు. కానీ స్త్రీలు చూసారా, వారు ఎంత మైల్డ్ పీపుల్ కదా వాళ్ళు. వాళ్ళు శక్తి లేని వాళ్ళు, బలహీనులు అయినా కూడా వాళ్ళు ఏమాత్రము భయపడలేదు. ఆ సైనికులకు భయపడలేదు, విమర్శించే వాళ్ళకు భయపడలేదు, సంఘానికి భయపడలేదు, తమ ఇంటి వాళ్ళ నుంచి భయపడలేదు, ఎవరితో కూడా ఎవరి విషయంలో కూడా వారు భయపడలేదు. దేవుణ్ణి చూడాలి, యేసయ్యకు ఏం జరుగుతుంది, ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే అరే ఎవరు ఏం చెయ్యరా, ఇంత అన్యాయమా, ఇంత అక్రమమా, ఇంత ఘోరంగా ఆయనను బాధిస్తారా, అవమానిస్తారా అని బాధపడుతూ వాళ్ళు అలా చూస్తూ ఉన్నారు దూరంగా నిలబడి, ఏం చేయలేని స్థితి. అసలు చివరికి చివరికి మరి వారు ఎక్కడున్నారు? సమాధి దగ్గర కూడా ఉన్నారు. సమాధి దగ్గర ఆయనను సమాధి చేసేటప్పుడు కూడా వాళ్ళు చూశారు. ఎందుకంటే అరిమతే యోసేపు అనే అతను మరి పిలాతుని అడిగి పర్మిషన్ తీసుకొని ఆయన దేహాన్ని తనకిమ్మని అడిగి తను సొంతగా తన కొరకు తొలిపించుకున్నటువంటి క్రొత్త సమాధిలో ఆయనను ఉంచాడు. మరి ఆయనకు సుగంధ ద్రవ్యాలు, చాలా వెలగల సుగంధ ద్రవ్యాలు, నికోదేము అనే ఒక శిష్యుడు, అతడు సీక్రెట్గా శిష్యుడుగా ఉన్నాడు. మరి అతడు ఒక యాజకుడు.
అధికారి అతడు. అయితే అతడు వాళ్ళకి అధికారి అయ్యుండి కూడా మరి సీక్రెట్గా ఆయనను ఆరాధిస్తున్నాడు. అందుకే అతడు చాలా వెలగల, చాలా సేర్లు దాదాపు 45 కేజీలు అని చెప్తారు. అంత సుగంధ ద్రవ్యాలు తీసుకువచ్చారు. తీసుకువచ్చి అవన్నీ కూడా ఆయనకు పూసి ఆయనను సిద్ధపరిచి మరి సమాధిలో ఉంచడం జరిగింది. ఆ ఉంచే సమయంలో స్త్రీలంతా కూడా అక్కడ ఉన్నారు, అక్కడ చూస్తూ ఉన్నారు వాళ్ళు ఎక్కడ పెట్టారు ఏంటి అని. శుక్రవారం సమయం అయిపోయింది. సబ్బాతు శనివారానికి వాళ్ళు ప్రవేశించారు 6 గంటలైన తర్వాత. కనుక వారు తీరికగా ఉండాలి, అంటే రెస్ట్ తీసుకోవాలి కదా, సబ్బాత్ దినంలో రెస్ట్గా ఉండాలి. కనుక వారందరూ కూడా సైలెంట్గా ఇళ్ళకు వెళ్ళిపోయారు. మరి ఆ తర్వాత ఆ సమాధికి పెద్ద రాయి దొర్లించబడ్డం వారికి తెలుసు. కానీ దాని మీద ముద్ర వేసిన సంగతి వారికి తెలుసో లేదో, అది పెద్ద రాయి అని తెలుసు. ఆ పెద్ద రాతిని తాము దొర్లించలేమని కూడా తెలుసు. అయినా కూడా వారు తమకు ఆశ ఉన్నది. అక్కడ నికోదేమైతే ఆ సుగంధ ద్రవ్యాలను తీసుకువచ్చి మరి ప్రభువుకు పూశారు. కానీ వీళ్లకు కూడా ఆశ ఉన్నది, వీళ్లకు కూడా ఒక కోరిక ఏంటంటే తప్పకుండా మేము ఆయనకు సుగంధ ద్రవ్యాలు పూయాలి అని. అందుకే వాళ్ళు ఏం చేశారు, సబ్బాతు దినం ఊరికే ఉండాలి, మరి ఆజ్ఞ కదా, దేవుని ఆజ్ఞ కనుక వారు సైలెంట్గా ఉన్నారు. కానీ అన్నీ సిద్ధపరచుకొని రెడీగా పెట్టుకొని ఉన్నారు. ఆదివారం తెల్లవారగానే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. మరి ఆ దూరము ప్రాంతము, సమాధులు ఎక్కడో ఉంటాయి కదా, ఆ సమాధి ప్రాంతానికి వాళ్ళు త్వర త్వరగా నడిచి వెళ్ళారు. చీకటి అయినా కూడా వారు భయపడలేదు. పైగా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, మనం వెళ్తున్నాము కానీ మనకు ఆ రాయి ఎవరు పొర్లిస్తారు అని అనుకుంటున్నారు. అయితే అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వాళ్లకు ఎవరు పరిచయం అయ్యారు, ఎవరు వారికి దారి చూపించారు, వారికి సమాచారం ఎవరిచ్చారు, శుభవార్తను ఎవరు తెలిపారు అంటే ఒక గొప్ప దేవదూత. మరి మత్తయి సువార్త ఒక్కొక్క సువార్తలో ఒక్కొక్క రకంగా ఉన్నది కదా. మరి మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో ఒక ప్రభువు దూత, ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. అంటే అక్కడ ఉండే కావలి వాళ్ళకి చాలా భయం వేసింది. ఎందుకంటే దూత, అసలు ఆ దూత ఎలా ఉన్నాడు, చాలా అద్భుతంగా ఉన్నాడు, తెల్లగా, మరి ఆయన వస్త్రమే హిమమంత తెల్లగా ఉంది. ఆ దూత స్వరూపము మెరుపులాగా ఉందంట. అంటే మెరుపు అంటే ఇంకెంత వెలుగు, ఎంత వెలుగు అంటే షాక్ తినేంతగా, అంతేకాదు ఆ కళ్ళు బయర్లు కమ్మేంత వెలుగు, అంత వెలుగుతో ఉన్నటువంటి ఆ దూత అక్కడికి వచ్చి ఆ రాయి అలా పొర్లించి ఆ రాయి మీద కూర్చున్నాడంట. కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి కావలి వారు భయంతో చచ్చిపోయి చచ్చిన వాళ్ళలాగా వణుకుతూ పడిపోయారనమాట. అయితే స్త్రీలు ఎవరెవరు? మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చు. ఇంకా మిగతా సువార్తల్లో అయితే ఇంకా అందరు మిగతా వాళ్ళు కూడా వచ్చినట్లుగా చూస్తాం. అయితే వాళ్ళు వచ్చేసరికి ఈ దూత అక్కడ రాయి మీద కూర్చుని ఉండడం చూసినప్పుడు వారికి చాలా భయం వేసింది. అప్పుడు దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడవద్దు, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారు కదా, అయితే ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలం చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి అని చెప్పాడు. అప్పుడు వాళ్లకు ధైర్యం వచ్చింది, స్త్రీలకు ధైర్యం వచ్చింది. ఇక్కడ మరి దేవుడు దూతలను ఈ స్త్రీలకు, అంటే బలహీనులైనటువంటి స్త్రీలు, బలహీన ఘటములు అని పేతురు గారు అంటారు, అలాంటి స్త్రీలకు కనిపించే దూత వారికి సమాచారం, ఒక శుభవార్త ఏంటంటే ప్రభువు లేచి ఉన్నాడు అన్న శుభవార్తను తెలియజేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంతేకాకుండా చాలా గొప్ప విషయం. దేవుడు స్త్రీలను ఎంతగా ఎత్తి పట్టుకుంటున్నాడు, ఎంతగా వారికి ప్రాధాన్యత ఇస్తున్నాడు అన్న విషయంలో మనము ఎంత సంతోషించవచ్చు. స్త్రీలైనటువంటి వారందరూ కూడా చాలా సంతోషించవచ్చు. ఎందుకంటే మరి దేవునికి అస్సలు తారతమ్యం లేదు, దేవునికి పార్షియాలిటీ లేదు. దేవుడు స్త్రీలను కూడా పురుషులను ఎంతగా హెచ్చిస్తాడో స్త్రీలను కూడా అంతగానే హెచ్చించాడు. ఆయన అందరికీ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చాడు. మత్తయి సువార్తలో రాయబడిన ప్రకారం ఆ స్త్రీలకు చాలా భయం వేసింది. అయినా కూడా భయమైంది, ఆనందం కూడా అయింది. కనుక వాళ్ళు భయంతో ఆనందంతో సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు వర్తమానం తెలపడానికి పరిగెత్తుతూ ఉన్నప్పుడు ప్రభువైన యేసు ఆయనే వారిని ఎదుర్కొని వారికి శుభం అని చెప్పాడంట. ఎంత గొప్ప సంగతి కదా. మార్కు సువార్తలో అయితే వారు స్త్రీలు మగ్దలేనే మరియా, యాకోబు తల్లి అయిన మరియా, సలోమే వీరందరూ కూడా వస్తూ ఉన్నారు. ఆయనకు సుగంధ ద్రవ్యాలు పుయ్యాలని తీసుకొని బయలుదేరినప్పుడు వారు వస్తూ ఉంటే వారు అనుకుంటున్నారట, ఆ రాయి ఎవడు మన కొరకు ఎవడు పొర్లిస్తాడు అని. అయితే వాళ్ళు కన్నులెత్తి చూసినప్పుడు రాయి పొర్లింపబడి ఉండుట చూశారు. అయితే వారు సమాధిలో ప్రవేశించినప్పుడు తెల్లని నిలువుటంగి ధరించుకున్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుని ఉండుట చూడడం జరిగింది. వారు చాలా కలవరపడ్డారు, చాలా భయపడ్డారు అన్నట్లుగా మార్కు సువార్తలో రాయబడింది.
అయితే వారికి దేవుడు సువార్త అంటే దేవుడు దూతల ద్వారా సువార్త ప్రకటించడం జరిగింది. అంటే దేవుడు ఏ విధంగా స్త్రీలను వాడుకుంటున్నాడు, వారిని వెళ్ళి చెప్పమని చెప్తున్నాడు. అంటే వారే సువార్తికులుగా ఉంటున్నారు. లూకా సువార్తలో మనం చూసినప్పుడు మరి స్త్రీలు వెళ్ళారు, సమాధి ముందర ఉన్న రాయి దొర్లింపబడి ఉండడం చూశారు. వారు లోపలికి వెళ్ళారు, సమాధి లోపలికి వెళ్ళారు. వెళ్తే ప్రభు అయిన యేసు దేహం వారికి కనబడలేదు. కాబట్టి వారికి ఏం తోచలేదు. అయితే సడన్గా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడ్డారంట. ఇక్కడ కూడా ఒక అద్భుతంగా వారికి ఒక దర్శనం అంటే అదే వారు కనిపించడం జరిగింది, ప్రత్యక్షం కావడం జరిగింది. మరి దేవదూతలు ఇద్దరు మనుషులు అంటే వారు మనుషుల్లాగే ఉన్నారు. వారు ఎలా ఉన్నారంటే ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వారు. వీళ్ళకు భయం వేసింది. భయం వేసి ముఖాలు నేలకు మోపి నిలబడుకొని ఉన్నారు. అప్పుడు వారు అంటున్నారు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పాడు. చెప్పి వాళ్ళకు గుర్తు చేశారు. గతంలో దేవుడు చెప్పాడు కదా, మరి మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేవవలసి ఉన్నదని చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి అని. అప్పుడు వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారంట. ఆ తర్వాత మగ్దలేనే మరియా, యోహన్న, యాకోబు తల్లైన మరియా, వారితో పాటు ఉన్న ఇంకా ఇతర స్త్రీలు వారందరూ కూడా పరిగెత్తుకొని వెళ్ళి శిష్యులతో చెప్పారు. శిష్యులతో చెప్తే అప్పుడు వారంతా కూడా నమ్మలేదు. వాళ్ళు వీళ్ళను వెర్రి వాళ్ళలాగా చూస్తున్నారు. ఎందుకంటే నిజంగానే అక్కడ ఆ కల్చర్లో స్త్రీలకు అస్సలు ప్రాధాన్యత ఇవ్వరు. అయితే పేతురు లేచి సమాధి వద్దకు వెళ్ళి పరిగెత్తి చూసినప్పుడు అక్కడ అతనికి నారబట్టలు మాత్రం విడిగా కనబడ్డాయి. కనుక అతడు ఆశ్చర్యపడుతూ వెళ్తున్నాడు, కానీ అతడేం నమ్మలేదు. ఇక చివరి సువార్త యోహాను సువార్త మనం చదివినట్లయితే అక్కడ యోహాను రాస్తున్నటువంటి ఉదంతం ఏంటంటే అతను ఒక్క మగ్దలేనే మరియ గురించే చెప్తున్నాడు. మగ్దలేనే మరియ ఉదయకాలంలోనే వెళ్ళింది. అక్కడ చూస్తే సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉంది. కాబట్టి ఆమె పరిగెత్తుకొని పోయింది. సీమోను పేతురు దగ్గరకు వచ్చింది, ఇంకా యోహాను దగ్గర కూడా వచ్చింది. వచ్చి ఆమె వాళ్ళతో చెప్తుంది, ప్రభువును సమాధిలో నుంచి ఎవరో ఎత్తుకొని పోయారు, ఆయనను ఎక్కడ ఉంచిరో మనకు తెలియదు అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా పరిగెత్తి వెళ్ళారు. వెళ్తే ముందుగా యోహాను పేతురు కంటే ముందు త్వరగా పరిగెత్తి సమాధి యొద్దకు వచ్చి అక్కడ నారబట్టలు మాత్రం పడి ఉండడం చూశాడు. అయితే అతడు సమాధిలోకి ప్రవేశింపలేదు. తర్వాత సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకచోట చుట్టుపెట్టి ఉండుటయు చూశాను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి చూసి నమ్మాను. అంటే వీళ్ళు ఏం నమ్ముతున్నారు? ఎవరో ఎత్తుకొని పోయారు అన్నది మాత్రమే నమ్ముతున్నారు. కానీ ఆయన లేచాడు అన్న విషయం నమ్మలేకపోయారు, గ్రహించలేకపోయారు. మరి అయితే ఏడుస్తూ బయట నిలబడింది. ఆమె ఏడుస్తూ సమాధిలోకి వంగి చూస్తే తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు ఆమె యేసు దేహం ఉంచబడిన స్థలంలో తల వైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును కూర్చునుట కనబడెను. వారు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే ఆమె అంటుంది, నా ప్రభువుని ఎవరు ఎత్తుకొని పోయారు, ఆయనను ఎక్కడ ఉంచారో నాకు తెలియదని ఏడుస్తూనే ఉంది. బహుశా ఆమె కళ్ళు మసకబారి ఉన్నాయేమో. ఆమె దేవదూతలు అని కూడా ఆమె పెద్ద పట్టించుకోలేదు. ఎందుకంటే ఆమె చూసింది అసలు ఏం పట్టించుకోలేదు. అంటే దేవదూతలు అంటే ఎంతో బాగా తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నారు, మరి వాళ్ళు దేవదూతలేమో, ఎవరు వీళ్ళు బాగా ప్రత్యేకంగా ఉన్నారే అని కూడా ఆమె అడగలేదు. మీరెవరు అని కూడా అడగలేదు. ఆమె అసలు వాళ్ళ మాటకు చెప్పింది కానీ అసలు వాళ్ళని పర్టికులర్గా చూడలేదు. ఆమె వెంటనే వెనక్కి తిరిగింది. అప్పుడు అక్కడే యేసు అక్కడ నిలబడి ఉన్నాడు. యేసే అడుగుతున్నాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని. అప్పుడు ఆమె అంటుంది, తోటమాలి అనుకునింది ఆమె యేసయ్యను చూసి. ఆమె అంటుంది, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోతే ఆయనను ఎక్కడుంచావో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోతానని. ఎంత అంటే ఆమెలో ఉన్నటువంటి ధైర్యము, ఆమెలో ఉన్నటువంటి తెగువని చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది కదా. ఆమె ఒక బలహీనురాలు. ఆమె అంటుంది, నేను ఆయనను ఎత్తుకొని పోతాను అంటుంది. ఎంత అసలు అది ఎలా సాధ్యం? కానీ ఆమెకు ఉన్నటువంటి ఆ దృఢ సంకల్పం, తాను తప్పకుండా ఆయనను ఎత్తుకొని పోగలను, నేను ఎక్కడో ఒక చోట వెళ్ళి మరీ మరొకసారి ఇంకొక చోట చక్కగా సమాధి చేస్తాను అని అనుకుంటుంది. ఆ విధంగా ఆమె ఆలోచిస్తుంది. ఆయన లేడు అనగానే ఎక్కడికో ఎవరో ఎత్తుకుపోయారు అన్న ఒకటే ఆలోచన ఆమెకు. అయితే ప్రభు అంటున్న ఆ ప్రభు ఎప్పుడైతే మరియా అని పిలిచాడో అప్పుడు ఆమె గుర్తించింది. అంతవరకు ఆమె కళ్ళు మూయబడ్డాయి, ఆమె గుర్తించలేకపోయింది. ఎప్పుడైతే ఆమె కళ్ళు తెరుచుకున్నాయో అప్పుడు ఆమె ఆయనను గుర్తుపట్టి రబ్బూని అంటూ ఆమె ఆయన దగ్గరకు వచ్చింది. అప్పుడు ఆమె యేసయ్య అంటున్నాడు, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకోవద్దు. అయితే నా సహోదరులకు దగ్గరికి వెళ్ళు, అక్కడ వాళ్లకు నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు నైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమని చెప్పాడు. ఆ విధంగా మగ్దలేనే మరియ ఎంత సంతోషంగా, ఎంత ఉత్సాహంతో అక్కడ వాళ్ళ దగ్గర నుంచి పరిగెత్తుకొని వచ్చి, అక్కడి నుంచి పరిగెత్తుకొని వచ్చి శిష్యులతో చెప్పినప్పుడు వాళ్ళు అసలు నమ్మినట్లుగా ఏమీ కనిపించదు. అయితే మనకు ఇక్కడ ఈ అన్ని సువార్తలలో విన్న మాటల్ని బట్టి మనకు అర్థమయ్యేదేమంటే, స్త్రీలు ముందుగా ఉన్నారు, సమాధి దగ్గర ఉన్నారు, వాళ్ళు ముందు ఉన్నారు. అంటే ఫస్ట్ వాళ్ళు మొట్టమొదట ఉన్నారు. మామూలుగా అయితే సమాధి దగ్గరికి రావడానికి ఎవరు ఇష్టపడరు, స్త్రీలు ముఖ్యంగా. మరి అక్కడ క్రాస్ దగ్గర కూడా, అంటే సిలువ దగ్గర కూడా వాళ్ళే ఉన్నారు. అంటే వాళ్ళు దూరంగా ఉన్నారు, కానీ వాళ్ళని ఎవరు దగ్గరికి రానివ్వలేదు. అయితే వారు మాత్రం ఆయనను వదిలిపెట్టలేదు. వాళ్ళు శిష్యులందరూ వెళ్ళిపోయినా కూడా వాళ్ళు మాత్రం వదిలిపెట్టకుండా దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉన్నారు. దేవుని విషయంలో వారికి ఎంత దుఃఖము, ఎంత బాధ ఉన్నా అదంతా కూడా భరిస్తూ చూస్తూ వారు అలా ఆయనకేం జరుగుతుందో అని వాళ్ళు చూస్తున్నారంట. వాళ్ళకేం జరుగుతుందో అని వాళ్ళు దూరంగా నిలబడి చూస్తూ ఉన్నట్లుగా మనము వాక్యంలో చదువుతున్నాము. నిజంగా మరి వారికి ఉన్నటువంటి విశ్వాసము, అందుకే వారికి ఉన్న అధికమైన విశ్వాసమును బట్టి దేవుడు మొట్టమొదట వారికే ప్రత్యక్షం, వారికే తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు, వారికే తాను కనబడ్డాడు, వారికే గొప్ప శుభవార్త తాను లేచిన సంగతి వారికి తెలియజేశాడు. ఆ విధమైనటువంటి గొప్ప ధన్యత వారు పొందుకున్నారు. మరి మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఆయనను ఎప్పుడు వదిలిపెట్టవద్దు. ఆయన మనకేం చేశాడని కాదు, మనం ఆయనకేం చేస్తున్నాము ఒకసారి మనం ఆలోచించుకోవాలి. చాలామంది నాకేం చేశాడు దేవుడు, నాకేం చేశాడు దేవుడు అనుకుంటారు. కానీ మనము అది కాదు ఆలోచించవలసింది. దేవుడి కొరకు మనమేం చేస్తున్నాము, మనకు అలాంటి ప్రేమ ఉన్నదా, అలాంటి శ్రద్ధ ఉన్నదా, ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన కొరకు పడినటువంటి ఆ తాపత్రయం అంతా కూడా మరి ఎంత తాపత్రయపడి నీ కొరకు నా కొరకు ఆయన బలయ్యాడు కదా. నీ పాపములు నా పాపములు క్షమించి ఆ పాపములన్నిటి నుంచి మనకు విడుదల కావడానికి, విడుదల కలుగజేయడానికి ఆయన తన రక్తంని ప్రాణక్రయధనంగా ఇచ్చాడు. మరి అంత గొప్ప త్యాగం చేసినటువంటి ఆ దేవాది దేవుణ్ణి మనం పట్టించుకోకుండా, మరి ఆయనకు ఏమాత్రం శ్రద్ధ చూపకుండా ఉండవద్దు. మరి స్త్రీలు ఏ విధంగా అయితే ఆయన గురించి శ్రద్ధగా ఉన్నారో ఆ విధమైనటువంటి శ్రద్ధ మనం కూడా కలిగి ఉందాం. ఆసక్తితో ఆయనను ప్రేమిద్దాం, ఆయనను ఆరాధిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, స్తోత్రములు. తండ్రి, మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా పంపించి ప్రభా ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపములన్నీ కడిగివేసి దేవా ఆయన బలియాగం ద్వారా మాకు పాప క్షమాపణ నిత్య జీవమును అనుగ్రహించిన దేవా నీకు స్తోత్రములు. నీవెంతగానో లోకమును ప్రేమించావు కనుకనే తండ్రి నీ యొక్క అద్వితీయ కుమారుణ్ణి లోకానికి పంపించావు. మా తండ్రి దేవా ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా నిత్య జీవం పొందుకోవాలని మీ యొక్క కోరిక. అయితే తండ్రి ఎంతోమంది నాయన ఇంకా నిన్ను ఎరగక, ఇంకా నిన్ను అంగీకరించక, ఇంకా నీకెంతో దూరంగా ఉంటున్నారు. దేవా ప్రభా మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ప్రభా, సమస్తమైన దీవెనలు మీపై మీరు మాకు ఇస్తున్నప్పటికీ కూడా తండ్రి అనేక రీతులుగా మీరు మాతో మాట్లాడుతున్నప్పటికీ, వాక్యం ద్వారా మీరు మాతో తెలియజేస్తున్నప్పటికీ కూడా మా తండ్రి మేము నీ యొక్క దీవెనలన్నీ పొందుకుంటున్నాము, నీ ఆశీర్వాదాలన్నీ పొందుకుంటున్నాము, నీవిస్తున్నటువంటి అనేకమైన మేళ్లను అనుభవిస్తున్నాం. కానీ ప్రభా నీ యందు విశ్వాసం కానీ, నీ యందు భయభక్తులు కానీ, నిన్ను మరి ప్రత్యేకంగా ప్రార్థించే కృప కానీ మాకు లేకుండా తండ్రి మేము ఎంతగానో నీకు దూరంగా ఉంటున్నాం ప్రభా. నీ కొరకు సమయాన్ని గడపడానికి కూడా మాకు వీలు కావడం లేదు మా ప్రభా. మేము ఎంతగా మరి నీకు దూరంగా ఉన్నాము మరి మీరు ఎరుగుదురు తండ్రి. దయ ఉంచి మమ్మల్ని క్షమించండి మా ప్రభా. మమ్మల్ని కనికరించమని నీతో ఎక్కువ సమయం గడపడానికి మాకు సహాయం చేయండి తండ్రి. నాయన ఎవరెవరైతే నీకు దూరంగా ఉంటున్నారో వారిని కూడా మీరు ఆశీర్వదించి వారిని అంగీకరించండి ప్రభా. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చగలిగిన శక్తిమంతుడు నీవే. ప్రతి ఒక్కరు నీ వైపునకు తిరిగి నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ పునరుత్థాన దీవెనలు ప్రభా మా అందరిపైన కుమ్మరించారు, నీకు వందనములు ప్రభా. నాయన బలహీన ఘటములు అన్నటువంటి స్త్రీలను మీరెంతగా వాడుకున్నారు నాయన, నీకే వందనములు. ఆ విధంగా నాయన స్త్రీలకు ఇచ్చిన ఆధిపత్యాన్ని మేము ఎంతగానో సంతోషిస్తున్నాం దాన్ని బట్టి. అయితే తండ్రి మేము కూడా అలాంటి ఆధిపత్యం పొందుకోవడానికి ప్రతి సమయంలో కూడా నాయన మేము నీకు మా యొక్క అటెన్షన్ అంతా మీకు ఉంచి ప్రభా మేము నీకు ప్రాధాన్యతనిచ్చి నీతో సమయం గడపడానికి మాకు కూడా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. గడిచిన రాత్రంతా కూడా మమ్మల్ని ఎంతగా క్షేమంగా కాపాడినా నాయన ఈ ఉదయకాలంలో మమ్మల్ని సజీవులుగా ఉంచారు దేవా, నీకు స్తోత్రములు. ఈ దినం మా పనులలో మీరు మాకు తోడుగా ఉండండి. మా ప్రార్థనలు అంగీకరించండి తండ్రి. మా అపరాధములను క్షమించి ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో తిరిగి మేము రొటీన్గా మా యొక్క పనులకు వెళ్తుండగా ఈ నూతన వారం అంతా కూడా తోడుగా ఉండండి. మా పనంతట్లో కూడా తోడుగా ఉండండి. ప్రతిరోజు కూడా మేము విజయంతో జయప్రదంగా మా పనులన్నీ చేయడానికి సహాయం చేయండి. మా మాటలకు, తలంపులకు, సమస్తానికి ప్రభా మీరు మీరు తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేము ఎప్పుడు కూడా నీకు మహిమ కలిగించే రీతిగా, మేము మహిమపరిచే రీతిగా మేము ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి ఈ దినము ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా క్షేమంగా కాపాడి క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. దిన దిన ప్రయాణాలలో కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించి మంచి ఆరోగ్యము, మంచి తెలివి, జ్ఞానం అనుగ్రహించి వారు మరి నిరీక్షిస్తున్నటువంటి రిజల్ట్ పొందుకోవడానికి, మంచి ఉత్తీర్ణత పొందుకోవడానికి సహాయం చేయండి. ఎవరెవరికైతేనైనా చక్కటి ఉత్తీర్ణత వచ్చి ఉన్నదో వారందరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. వారందరికీ కూడా మంచి పరిస్థితిని, మంచి స్థితిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరెవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, మరి ఎంతమంది ఇంటర్వ్యూలకు హాజరవుతున్నా వారికి అందరికీ విజయం అనుగ్రహించండి. మా ప్రభా, ఎవరెవరైతే మరి సంతానం కొరకు నీ వైపునకు చూస్తూ నిన్ను అడుగుతున్నారు దేవా, వాళ్ళను మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నిరుద్యోగులుగా ఉంటూ ఎంతగానో దుఃఖిస్తున్నటువంటి వారు ప్రభా, మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ కుటుంబం కూడా నడవలేనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దయ ఉంచి వారిని దర్శించి వారికి కావాల్సిన సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయమని వేడుకొంచున్నాం నాయన. సమస్తం కూడా మీరు ఒక సమయం ప్రకారం జరిపిస్తారు. అందుని బట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటూ కనిపెట్టుకొని ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. కుటుంబాలలో సంతోషము, సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి ఇంట్లో కూడా మీరే ఉండి నాయన, ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి నాయన ప్రతి ఒక్కరికి సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేకమైన బలహీనతలు, రుగ్మతలు, అనేక మంది అనేక రకాలుగా బాధపడుతున్నారు ఈ లోకంలో ప్రభా నాయన. ఎన్నో రకాల వ్యాధులు, బాధలు మా తండ్రి, ప్రతి దాన్ని కూడా మీరు తీర్చగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరచగలిగిన దేవుడు మీరు ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి మేము నిన్ను స్తుతిస్తూ అడుగుతున్నాము. సహాయం చేసి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి అందరూ కూడా సంతోషంగా కుటుంబాలలో ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభా నాయన, ఎంతమంది అయితే సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి దానిలోంచి బయటకు తీసుకురండి. మరి ప్రభా, భయంకరమైన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, మరి మా ప్రభా కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారు, ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి వారికి అందరికీ కూడా సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రపంచమంతటా శాంతి, సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఎంతమందినైనా భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు నాయన. మా తండ్రి దేవా, మరి అన్యాయాలు అక్రమాలు ఎన్నో జరుగుతుంటుండగా నాయన మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. అధికారులను, పరిపాలకులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా మరి నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, కష్టాల్లో ఉన్నటువంటి వారు, సమస్యల్లో ఉన్నటువంటి వారు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, అప్పుల సమస్యలు, వీటన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.